దిశ వాటర్ సెక్యూరిటీ. ఈ రాష్ట్రానికి సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రానికి లేని అడ్వాంటేజ్ ఈ రాష్ట్రానికి ఉంది. కర్ణాటక వాటర్ స్కార్సిటీ, తెలంగాణ అంటే నీళ్లున్నాయి కానీ మళ్ళీ హైయెస్ట్ లిఫ్ట్ చేయాలి, తమిళనాడు ప్రాబ్లం ఉంది. కానీ ఈ రాష్ట్రంలో గోదావరి ద్వారా ప్రతి సంవత్సరం 2000 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ఈ సంవత్సరం వరదలు వచ్చాయి. కృష్ణా గోదావరి రెండు కలిపి 5000 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అందుకే నేను మీకు చెప్పింది interlinking of rivers, Polavaram to Banakacherla, Polavaram to Vamsadhara. ఇది చేయగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇంకొక పక్కన భూమినే ఒక జలాశయంగా మార్చుకోవడం, ఎక్కడికక్కడ వర్షం పడితే ఆ వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చుకోవాలి. అందుకనే మాన్సూన్ మీ నియోజకవర్గాల్లో కూడా మీటర్లు పెడుతున్నాం, మీటర్లు పెట్టి మానిటర్ చేస్తాం, పబ్లిసైజ్ చేస్తాం. ఇది చూస్తే pre monsoon -8 meters, post monsoon అంటే వర్షాల తర్వాత +3 మీటర్స్. ఆ 3 మీటర్స్ కూడా ఎందుకంటే వాటర్ లాగింగ్ వచ్చి సెలైనిటీ వచ్చి భూములు ఇదే పరిస్థితి వస్తుంది. గోదావరి జిల్లాలో +3 ఉండాలా, రాయలసీమలో 3 ఉంటే ఇంకా సంతోషం. ఎక్కడ చూసినా -8 +3 ఉండాలని ఒక ఇది పెట్టుకున్నాం. డ్రింకింగ్ గానీ, ఇండస్ట్రీకి గానీ, అగ్రికల్చర్ గానీ అడిక్వేట్ వాటర్ ఇవ్వాలనేది మన ఉద్దేశం. ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగిన రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ రాష్ట్రం కూడా బీట్ చేసే పరిస్థితి రాదు. ఒక సస్యశ్యామలం అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.